హాయ్ ఆల్, నమస్తే, welcome to Geeta talks. అందరు ఎలా ఉన్నారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నేను ఇవాళ అన్నదానం చేయడం కోసం అని చెప్పి ఇంట్లోనే పులిహోర ప్రిపేర్ చేస్తున్నానండి, చింతపండుది. సో మా బాబుకి డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు నేను సాయిబాబాకు మొక్కుకున్నాను, ఒక 21 మందికి ఏదైనా ఒక ఫుడ్ ఐటెం దానం చేద్దాము అని. సో రెగ్యులర్గా నేనైతే ఎప్పుడైనా ఇలా మొక్కుకున్నప్పుడు బయట పార్సల్ చేయించి ఇచ్చేస్తాను. బట్ ఈసారి అలా కాకుండా ఇంట్లోనే కుక్ చేయాలనిపించింది నాకు.
సో అందుకని పులిహోర చేద్దాము అని ఫిక్స్ అయిపోయి నేనైతే స్టార్ట్ చేసేసాను. సో 2 kgs వరకు పులిహోర అనేది నేను చేస్తున్నాను. ఒక్కో కుక్కర్లో అయితే సాల్ట్ వేసుకొని ఇట్లా ఆయిల్ అన్నీ వేసుకున్నాను. పొడి పొడిలాడుతూ వస్తుందని.
3 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. అన్నం ఇంకంతకన్నా ఎక్కువ అయితే అడుగంటేస్తుంది, లేదా ముద్ద అయిపోతుంది. సో నెక్స్ట్ దాన్ని ఒక మంచి వెడల్పాటి బేషన్లో తీసుకొని అన్నం మొత్తం అంతా ఇట్లా ఆరబెట్టుకోవాలి. సో ఆరబెట్టుకుని మనం ఒకవేళ ఆయిల్ తక్కువైంది అనిపిస్తే ఇక్కడే ఆయిల్ యాడ్ చేసుకుంటే ఆ పొడి పొడిలాడేతనం అంతా అక్కడే ఉంటుందన్నమాట. సో అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు కదా, అందుకనే నేనైతే అన్నదానం చేద్దామనే మొక్కుకున్నానండి. సో నెక్స్ట్ మంచిగా ఎవరికైనా ఆ ఫుడ్ అనేది ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రోడ్ సైడ్ ఎండల్లో వాటిలో ఉంటారు కదా, వాళ్ళు ఫుడ్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో నాకు అందుకని అన్నదానం చేయాలనిపిస్తుంది.
సో పులిహోర ప్రాసెస్ అనేది అందరికీ కామన్గా తెలుసు. బట్ నేను ఇక్కడ ఒక చిన్న వేరియేషన్ చేస్తున్నాను, అది మీకు చూపిస్తాను. ఏంటంటే అల్లం అండ్ పచ్చిమిర్చి ఇలా గ్రైండ్ చేసి కచ్చాపచ్చాగా పట్టేసుకుంటాను అనమాట. చీలికలు వేయడం వల్ల ఏంటి అంటే మనం కలిపినప్పుడు ఒక చోట కలుస్తుంది, ఒక చోట కలవదు. అలానే ఆ చీలికల దగ్గరే మాత్రమే కారం అనేది ఉంటుందన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకుని కచ్చాపచ్చాగా వేసుకోవటం వల్ల ప్రతి ఒక్క ముద్దకి ప్రతి ఒక్క మెతుక్కి మనకి కారం అనేది ఈక్వల్గా పడుతుంది. సో అందుకనే నేను ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవుతాను. సో మిగిలిన ప్రాసెస్ అంతా మీకు తెలిసిందే, చింతపండు గుజ్జు అంతా కలుపుకోవడము, అలాగే ఇలా తాలింపులో ఎవరికి నచ్చిన వాళ్ళు వేసుకుంటారు. నేనైతే రెగ్యులర్ తాలింపే పెడతాను పల్లీలతో పాటు. కొంతమంది జీడిపప్పు కూడా వేసుకుంటారు, బట్ నాకు జీడిపప్పు కన్నా పల్లీలే బాగుంటాయని అనిపిస్తుంది. సో ఇలా తాలింపు పెట్టేసుకున్న తర్వాత కరివేపాకు వేసేసుకోండి. అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని మంచిగా పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకొని ఇంకా మనం రైస్లో కలిపేసుకోవడమేనండి. నెక్స్ట్ వచ్చి మనం పసుపు కూడా చూసుకొని వేసుకోవాలండి, ఎక్కువ పసుపు అయినా కూడా బాగోదు. నేను ఇక్కడ ఇంగువ కూడా వేసుకుంటున్నాను. మంచి ఎలా అంటే మనం పులిహోర దేవుడు గుళ్ళో ఎలా తింటామో ఆ టేస్ట్ వస్తుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇంకేముంది, ఆ తాలింపునంతా తీసుకొని మనం ముందుగానే సిద్ధం చేసుకుని రైస్లో కలిపేసుకోవడమేనండి. సో ఇలా రైస్ మొత్తం అంతా కలిపేసుకున్నాక మా పులిహోర అంతా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నేను ప్యాకింగ్లోకి వెళ్ళిపోతున్నాను. ప్యాకింగ్ అనేది నేను బయట మనకి ఫుడ్ పార్సిల్స్ ఫాయిల్ కవర్లో ఎలా ప్యాక్ చేస్తారో ఆ ఫాయిల్ కవర్స్ తీసుకొచ్చాను అనమాట. ఒక మనిషికి సరిపడా ఎంత అయితే రైస్ ఐటెం కావాలో అంత మటుకు నేను ప్యాక్ చేస్తున్నాను. సో దాన్ని సీల్ చేయడానికి ఎక్కువ కష్టపడకుండా జస్ట్ రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాను, రబ్బర్ బ్యాండ్స్తో సీల్ చేసేస్తున్నానండి. సో నాకైతే పర్టికులర్గా సాయిబాబా అంటే చాలా నమ్మకము చిన్నప్పటి నుంచి కూడా.
లాస్ట్ టైం కూడా నేను నా ఈ వీడియోస్ అవి స్టార్ట్ చేసినప్పుడు సాయిబాబా 7 వారాల వ్రతం చేశాను. అది కూడా ఒక షార్ట్లో పెట్టాను. అది కూడా ఇక్కడ నేను లింక్ ఇస్తాను, ఒకవేళ ఎవరైనా కావాలంటే ప్రాసెస్ అది కూడా ఒకసారి చూడండి. నేను సాయిబాబాని అయితే బాగా నమ్ముతాను, ఎందుకంటే నమ్మినవన్నీ నాకు నెరవేరాయి కాబట్టి. సో అందుకని ఈ మొక్కు తీర్చుకోవడానికి అనేది నేను రెడీ అయిపోయాను. సో ఎండలు అండ్ అలాగే పులిహోర వేడి కాబట్టి నేను కాంపన్సేట్ చేయడానికి మజ్జిగ ప్యాకెట్స్ కూడా తీసుకున్నానండి, హెరిటేజ్ వాళ్ళవి. సో ఇలా టెట్రా ప్యాక్స్ అయితే వాళ్ళు ఆ పూట కాకపోతే నెక్స్ట్ పూట అయినా తాగుతారని చెప్పి అది తీసుకున్నాను. ఇంకేముంది, లక్షవారం రోజు సాయిబాబా గుడికి వచ్చేసాను. నాకు 21 మంది అక్కడే దొరికేశారండి. అండ్ నేను ఇది మా బాబు కోసం చేస్తున్నాను కాబట్టి నేను మా బాబు చేతే ఇప్పించాను. ఎందుకంటే ఆ పిల్లలకు కూడా మనకి ఏంటంటే నేర్పించే దాంట్లోనే ఉంటుందండి ఫ్యూచర్ అంతా. వాళ్ళకి ఇవంతా దానం చేస్తే ఎంత మంచిది, ఎందుకు ఒక మనిషి ఆకలి ఏంటి అనేది వాళ్ళకు కూడా తెలియాలి. సో అందుకని పిల్లలకు కూడా తెలియడం కోసం నేనైతే మా బాబు చేతే దానం చేయించాను. వాడు కూడా చాలా చాలా క్వశ్చన్స్ అడిగాడు, ఎందుకు ఏంటి అని అన్నీ చెప్పుకొని వాడికి తీసుకొని వచ్చాక ఇక్కడ మొత్తం అలా ఇచ్చాక వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా సాయిబాబా దర్శనం చేసుకున్నాము. ఆ రోజు అక్కడ అన్నప్రసాదం కూడా ఇస్తారు. సో అదే అన్నప్రసాదం తీసుకొని మేమైతే ఇంటికి వెళ్ళడం జరిగింది. సో నా కోరిక అయితే నెరవేరింది. ఆ బాబా గారు నాకు ఎంతో హ్యాపీనెస్ని ఇచ్చారు. సో మీరు కూడా ఇలాంటివి ఏమన్నా ఉంటే ఖచ్చితంగా ఆయన శరణు వేడితే మీకు కూడా జరుగుతుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.